Nagula Chavithi పర్వదినం సందర్భంగా గోదావరి జిల్లాలో Subrahmanya Swamy ఆలయాలతో పాటు స్వయంభూ దేవస్థానాలు, అదేవిధంగా ఎక్కడైతే నాగేంద్ర స్వామి కొలువై ఉంటారో ఆ పుట్టల వద్దకు పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఆ యొక్క స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన చలివిడి, సిమ్మిడి వంటివి పాలు సమర్పించి పూజా కార్యక్రమాలు నిమగ్నమవుతున్నారు. అయితే కాకినాడ జిల్లాకు సంబంధించి మనకి A. Suravaram ప్రాంతంలో గల లక్ష్మీ గాయత్రి దివ్య మందిరంలో స్వయంభూగా Subrahmanya Swamy పుట్టలు అనేవి వరుసగా వెలిసినాయి. దాదాపు 10కి మించిన పుట్టలు ఒక ఇంట్లో వెలిసిన పరిస్థితి మాత్రం నెలకొంది. స్వప్నంలో కనిపించి ఇక్కడ వెలుస్తున్నారని స్వామి చెప్పారు. ప్రస్తుతం ఆ ప్రాంతంలో మనతో పాటు మాతాజీ ఉన్నారు. అసలు ఏంటి విశిష్టత ఏంటో అసలు అడిగే ప్రయత్నం చేద్దాం. అంటే ఎప్పుడు వెలిసాయి మనకి ఈ పుట్టల స్వయంభూ మాతాజీ?
11 సంవత్సరాలు అవుతుంది అన్న.
పుట్ట వచ్చిందా లేకపోతే ఏంటి?
ఫస్ట్ పుట్ట వచ్చింది కన్నా. మొక్కలు, మందార మొక్కలు వేసాను. మందార మొక్కల నుంచి పుట్టలు వచ్చాయి. 3 పుట్టలు వచ్చాయి. 3 పుట్టలు వస్తే జనం మధ్య ఇదవుతారని పుట్టల్ని కొంచెం కవర్ చేశాను, నీళ్ళేసి. చేసేటాడికి ఆ సాయంత్రమే చంటి స్వామికి యాక్సిడెంట్ అయ్యి
అంటే కవర్ అంటే తీసేసారా ఏంటి?
ఇలా కదిపిస్తాను, బిందెతో నీళ్ళు వేసాను.
కదిపేశారు.
వేస్తే ఆ సాయంత్రం చంటి స్వామి 3 దగ్గర కాలు యాక్సిడెంట్ అయింది. అయ్యాక ఏంటి అన్న అమ్మని ధ్యానంలో అడిగితే అమ్మ స్వయంభూగా Subrahmanya Swamy వెలుస్తున్నారమ్మా, ఈసారి ఇంకా పెద్ద పుట్టలు వస్తాయి, నువ్వేం చేయకు అని అన్నారు. గుడి కట్టమన్నారు. గుడి కట్టాను. గుడి కట్టాక స్వామి నువ్వు ఎలాగుంటావు అని చెప్పేసి పుట్టలో ఎలాగుంటావు అని నిదర్శనం చూపించంటే వెంటనే వెనకాతలే లేచి 11 అడుగులు చూపించి, ఇదిగో నేను 11 అడుగులు ఉంటాను, అందరికీ దర్శనం ఇస్తాను, జరగనవి జరిపిస్తుంటాను, నేను దర్శనం ఇస్తే అని చెప్పేసి నాకు
అంటే పుట్టలు ఎక్కువగా అలా వాటికి అయ్యే పెరిగిపోయా ఇంత పెద్ద మొత్తంలో?
అలా మొత్తం ఇంకా పెద్ద పుట్ట పెరిగిపోయింది. అక్కడ గుడి కట్టమన్నారని నేను కవర్ చేసి
అంటే నిదర్శనంగా కూడా Subrahmanya Swamy అంటే పాము రూపంలో కనిపిస్తారంటే నిజమేనా మాత ఇక్కడ?
పామే పెద్ద పెద్ద 11 అడుగులు, చాలా పెద్ద పాము, చాలా సుమారు ఇంత లావు ఉంటారు. చాలా
అంటే భక్తులకి ఎలాంటి వరాలు కురిపిస్తారు మంగళవారం కానీ విశేష ప్రార్థనలో Subrahmanya Swamy ఆరాధన గురించి?
వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు బట్టి, వాళ్ళ వాళ్ళ కోరికలు బట్టి, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు బట్టి, వాళ్ళ వాళ్ళ సంకల్పం బట్టి జరుగుతుంది నాన్న. అందరూ ఒకలాగా ఉండవు కదా కన్నా, ఆ రకంగా జరుగుతుంది. సంతాన యోగం ఏంటి, ధన యోగం ఏంటి, కార్యసిద్ధి ఏంటి, కళ్యాణం అవ్వడానికి ఏంటి, అన్నిటికీ ఇది అనేది కాదు, ఆయన దర్శనం ఇస్తే జరగని జరుగుతాయి.
అద్భుతం. గోదావరి జిల్లాలకు సంబంధించి స్వయంభూ అంటే Subrahmanya Swamy ఆలయాలు చాలా స్వయంభూగా ఉంటాయి. కానీ ఇక్కడ మనకి Suravaram ప్రాంతంలో లక్ష్మీ గాయత్రి దివ్య మందిర ప్రాంగణం ఉందో ఆ ప్రాంతంలో ఈ స్వయంభూ పుట్టలు అనేవి దాదాపుగా 11 సంవత్సరాల కిందట స్వప్నంలో కనిపించి వరుసగా ఈ నివాసం అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే పుట్టలమయంగా మారుతుంది. నేనున్నాను అని చూపించేందుకు అనేక సార్లు Subrahmanya Swamy కూడా స్వయంగా పాము రూపంలో ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. అంతేకాకుండా సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం కూడా స్వామిని ఇక్కడ దర్శించి ఒకసారి అభిషేకం చేస్తే తప్పక కోరికలు నెరవేరుతాయని భక్తులు చెబుతూ ఉంటారు. ఒకసారి మనము చూసే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మనం ప్రజెంట్ ఈ దివ్య గాయత్రి అమ్మవారి మందిరంలో ఉన్నాం. మనం ఈ స్వయంభూ ఏదైతే పుట్టలు ఉన్నాయో ఇక్కడ భక్తులంతా కూడా స్వయంభూ పుట్టల వద్ద భక్తులు పూజలు చేస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కూడా స్వయంభూ పుట్టల వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే నాగుల పంచమి, Nagula Chavithi సందర్భంగా ఈ పూజా కార్యక్రమాలు విశేషభరితంగా సాగుతున్నాయి. మరోపక్క అమ్మవారు ఇక్కడ మనం ఒకసారి అమ్మవారిని చూసే ప్రయత్నం చేద్దాం. అమ్మవారి మూలవిరాట ప్రాంగణం అంతా కూడా దేదీప్యమానంగా మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఈ ప్రాంగణంలోనే Subrahmanya Swamy మనకి దర్శనమిస్తున్నారు. గోదావరి జిల్లాల వ్యాప్తంగా Subrahmanya Swamy ఆలయాలతో పాటు పుట్టల దగ్గర భక్తులు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.